Sai Samarpita Manimala S S M M ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జగన్మాత యొక్క రూపంలో ఒకటైన చండికాదేవి యొక్క పూజని చేసుకుందాం. చండికాదేవి మనల్ని అందరినీ రక్షించి అన్ని క్షేత్రములలో జయాలను కలిగించుతూ మా వంశవృద్ధిని ఇస్తూ తన కటాక్ష వీక్షణములతో మనపై కృపను చూపిస్తూ ఉండే చల్లని తల్లి. ఈరోజు మనం జగన్మాత యొక్క చండికాదేవి రూపమును మనసులో ధ్యానించుకుంటూ పూజ చేసుకుందాం. చండికాదేవి శత్రు బాధ నుండి రక్షించి విజయాల బాటలో నడిపిస్తుంది. ధ్యానం. అత్యంత రూపచరితే సర్వశత్రు వినాశిని న తేభ్య సర్వదా భక్త్యా చండికే దురితాపహే రూపం దేహి జయం దేహి. ఇప్పుడు దీపారాధన. భూదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షహ్య విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్వం సుస్థిరో భవ. దీపమును వెలిగించి రెండు ముఖములుగా ఉన్నట్లు వత్తులను వేసి వెలిగించి దీపపు సెమ్మలకు కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షంతులు వేసి నమస్కరించుకోవాలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే అని చెప్పుకొని ఆచమనం చెయ్యాలి. పంచపాత్రలో శుద్ధమైన నీటిని తీసుకొని ఉద్ధరణితో కుడి చేతిలో నీరు ఉద్ధరణితో పోసుకుంటూ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పుతూ మూడుసార్లు నీటిని తాగలను. గోవిందాయ నమ నమః అని చెప్పి ఉద్ధరణలో నీరు తీసుకొని చేతులు కడిగి ఆ నీళ్లను పళ్ళెములో వదలాలి. ఆ తర్వాత ఈ నామములన్నీ చెప్పాలి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. నామాలు చెప్పుకున్న తర్వాత ఎస్సినో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం అనే మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అంఘ్రీగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువానీతి మతిర్మమ. అనన్య చింతయంతో మాం ఏ జనాం పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషంతమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందివరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణి హిరణ్యగర్భాభ్యా నమః. సచీ పురంధరాభ్యాం నమః. కాత్యాయని యాజ్ఞవల్కాయ నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. సీతారామాభ్యాం నమః. కులదేవతాభ్యాం నమః. రాష్ట్రదేవతాభ్యాం నమః. గ్రామదేవతాభ్యాం నమః. సర్వదేవతాభ్యాం నమః. సర్వబ్రాహ్మణేభ్యాం నమః. గురుభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అక్షంతలు తీసుకొని భూశుద్ధి కోసం ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని కుడి చేతిలో అక్షంతలు తీసుకొని తాము కూర్చున్న వెనుక వైపు చల్లాలి. అపవిత్ర పవిత్రోవా సర్వావష్టాంగతో పివాయ స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరం శుచి. ప్రాణాయామం. పురుషులు ప్రాణాయామం చేస్తారు, స్త్రీలు చేయనక్కర్లేదు. ముక్కు మీద వేలు పెట్టుకుంటూ ఈ మంత్రం చెప్తే చాలు. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్ స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరస అమృత బ్రహ్మ భూర్భువస్వరం. సంకల్పం. పూలు అక్షంతలు చేతిలో పట్టుకొని సంకల్పం పూర్తిగా చెప్పిన తర్వాత అమ్మవారి దగ్గర ఉంచాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానేన అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వయుజమాసే శుక్లపక్షే శరదృతౌ పంచమ్యాం ఇందువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభదితౌ గోత్రం పేరు చెప్పుకొని మమ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యావజ్జీవ సౌమాంగల్య ప్రాప్త్యర్థం శ్రీ చండికాదేవి ఉద్దేశ్య శ్రీ చండికాదేవి ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానమావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అధౌ నిర్విఘ్నేన గణపతి ప్రార్థనం తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశారాధన: ఒక చెంబులో నీరు తీసుకొని ఆ చెంబుకు నాలుగు వైపులా కుంకుమ గంధం బొట్లు పెట్టాలి. కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు లేక తమలపాకు వేసి కుడి చేతితో చెంబును మూసిపెట్టి ఈ మంత్రం చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణః అంగైశ్చ సహిత కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యో చ గౌతమి భాగీరథేతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని చెప్పి ఆ చెంబును పక్కన పెట్టుకొని పంచపాత్రలో కొంచెం నీరు పోసుకొని దానిలో ఒక పువ్వు వేసుకొని ఆ పువ్వుతో నీళ్లు అది తీసుకొని కలశోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష అని చెప్పి పూజా ద్రవ్యాలపైన దేవుని పైన తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు గంట పూజ. గంట తీసుకొని గంటకు చందనం కుంకుమ బొట్లు పెట్టి ఆగమార్థంతు దేవానాం గమనార్హంతు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానం లాంఛనం అని చెప్పి గంట కొంచెంగా వాయించాలి. అపసర్పంతు ఏ భూత భూమి సంస్థిత ఏ యో భూత విఘ్నకర్తార తే నశ్యతాం శివాజయ. అపకామంతు భూతాద్య పిశాచ సర్వతో దిశం సర్వేషాం అవిరోధేన పూజకర్మ సమారభే అని చెప్పుతూ అక్షంతులు పైకి చల్లాలి. ఘంటారావంతో దేవుణ్ణి ఆహ్వా దేవతలను ఆహ్వానిస్తాం. అక్షంతలు వేయడంతో చెడ్డ శక్తులు మనకు ఏది అడ్డు రాకుండా ఉండాలని అక్షంతలు పైకి చల్లుతాం. ఇప్పుడు గణపతి ప్రార్థన. అసునీత పునరస్మాసు చక్షుం పునఃప్రాణ మిహినో దేహి భోగం జోక్ పశ్చేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయాన స్వస్తి. అమృతవై ప్రాణ అమృతమాపః ప్రాణానేన యథాస్థానముపహ్వయతే. గణానాంత్వాం గణపతిం హవామహే కవిం కవీనాం ముపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణం బ్రహ్మణస్పృత ఆపశృణ్ణన్నోతి బిస్సీద సాధనం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తన్య న జాయతే అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వవిఘ్నైచ్ఛిదై తస్మై శ్రీ గణాధిపతయే నమః అని గణపతిని ప్రార్థించుకోవాలి. ఇప్పుడు పంచపాత్రలో నీళ్లను ఉద్ధరణతో తీసుకోవాలి. దానికి ముందు అక్షంతలు తీసుకుని చండికాదేవి అయిన నమః ధ్యాయామి అక్షంతలు వేయాలి. చండికాదేవి అయిన నమః ఆసనం సమర్పయామి. చండికాదేవి అయిన నమః రత్నఖచిత సింహాసనం సమర్పయామి. దీనికంతా పూలు అక్షంతలు వేయడమే. ఇప్పుడు ఉద్ధరణతో తీసుకున్న నీళ్లను ఈ మంత్రం చెప్పి పళ్ళెంలో వదలాలి. చండికాదేవి అయిన నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చండికాదేవి అయిన నమః పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఈ మూడిటికి ఉద్ధరణతో నీళ్లు అమ్మవారికి చూపించి పళ్ళెంలో వదలాలి. పంచామృత స్నానార్థం అక్షతాన్ సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి అంటే పంచపాత్ర నీళ్ళు పువ్వు వేసి ఉంచుతాం కదా, ఆ పువ్వుతో కొంచెంగా నీళ్ళు తీసుకొని అమ్మవారిపై చల్లాలి. చండికాదేవి అయిన నమః వస్త్రయుగ్మం యజ్ఞోపవీతం సమర్పయామి. పత్తితో చేసినవి రెడీగా ఉంటే అవి పెట్టండి, లేకుంటే వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి అని చెప్పి అక్షంతల పూలు వేసుకోవచ్చు.
చండికాదేవి నమః. గంధాన్ ధారయామి. గంధం పూలతో పువ్వుతో తీసుకొని మెల్లగా చల్లాలి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు వేయాలి. హరిద్రా కుంకుమం సమర్పయామి అంటే కుంకుమ వేయాలి కొంచెం. పుష్పమాలిక సమర్పయామి. పుష్పమాల ఉంటే సరే, పుష్పాలు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అష్టోత్తర శతనామ స్తోత్రం. ఓం మహేశ్వర్యై నమః, ఓం మహాదేవ్యై నమః, ఓం జయంత్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం లజ్జాయై నమః, ఓం భగవత్యై నమః, ఓం వంద్యాయై నమః, ఓం భవాన్యై నమః, ఓం పాపనాశిన్యై నమః, ఓం చండికాయై నమః, ఓం కాళరాత్ర్యై నమః, ఓం భద్రకాళ్యై నమః, ఓం అపరాజితాయై నమః, ఓం మహావిద్యాయై నమః, ఓం మహామేధాయై నమః, ఓం మహామాయాయై నమః, ఓం మహాబలాయై నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం జయాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం మందారవనవాసిన్యై నమః, ఓం ఆర్యాయై నమః, ఓం గిరిసుతాయై నమః, ఓం దాత్యై నమః, ఓం మహిషాసురఘాతిన్యై నమః, ఓం సిద్ధియై నమః, ఓం బుద్ధిదాయై నమః, ఓం నిత్యాయై నమః, ఓం వరదాయై నమః, ఓం వరవర్ణిన్యై నమః, ఓం అంబికాయై నమః, ఓం సుఖదాయై నమః, ఓం సౌమ్యాయై నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం శివప్రియాయై నమః, ఓం భక్త సంతాప సంహారిణ్యై నమః, ఓం సర్వకామ ప్రపూర్తిన్యై నమః, ఓం జగత్కర్తే నమః, ఓం జగద్ధాత్రే నమః, ఓం జగత్పాలన తత్పరాయై నమః, ఓం అవ్యక్తాయై నమః, ఓం వ్యక్తరూపాయై నమః, ఓం భీమాయై నమః, ఓం త్రిపురసుందర్యై నమః, ఓం అపర్ణాయై నమః, ఓం లలితాయై నమః, ఓం విద్యాయై నమః, ఓం పూర్ణచంద్రనిభాననాయై నమః, ఓం చాముండాయై నమః, ఓం చతురాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం గుణత్రయ విభాగిన్యై నమః, ఓం హేరంబ జనన్యై నమః, ఓం కాళ్యై నమః, ఓం త్రిగుణాయై నమః, ఓం యశోధరాయై నమః, ఓం ఉమాయై నమః, ఓం కలశహస్తాయై నమః, ఓం దైత్యదర్పనిఘాదిన్యై నమః, ఓం బుద్ధ్యై నమః, ఓం కాంత్యై నమః, ఓం క్షమాయై నమః, ఓం శాంత్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం ధృత్యై నమః, ఓం మత్యై నమః, ఓం మరాయుధదగాయై నమః, వరాయుధదగాయై నమః, ఓం ధీరాయై నమః, ఓం గౌర్యై నమః, ఓం శాకంబర్యై నమః, ఓం శివాయై నమః, ఓం అష్టసిద్ధిప్రదాయై నమః, ఓం వామాయై నమః, ఓం శివవామభాగవాసిన్యై నమః, ఓం ధర్మదాయై నమః, ఓం ధనదాయై నమః, ఓం శ్రీదాయై నమః, ఓం కామదాయై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం అపరాయై నమః. ఓం చిత్స్వరూపాయై నమః. ఓం చిదానందాయై నమః. ఓం జయశ్రీయై నమః. ఓం జయదాయిన్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యాయై నమః. ఓం జగత్రయ హితైషిణ్యై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం పరాత్యై నమః. ఓం ధన్యాయై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం అఖిలేశ్వర్యై నమః. ఓం ప్రపన్నార్తిహరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం సుభగాయై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం సాకారాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం సురేశ్వర్యై నమః. ఓం సర్వాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం ధ్రువాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం సర్వశక్తి సమాయుక్తాయై నమః. ఓం శరణ్యాయై నమః. ఓం సత్యకామదాయై నమః. ఓం చండికాయై నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి అమ్మవారికి చూపించాలి. చండికాయై నమః ధూపమాగ్రాపయామి అని చెప్పి ధూపం చూపించాలి. చండికాదేవి అయి నమః దీపం దర్శయామి, దీపం చూపించాలి. చండికాదేవి అయి నమః ధూపదీపానంతరం నైవేద్యం, నైవేద్యం ఏది రెడీగా ఉందో అది అమ్మవారికి సమర్పించుకోవాలి. ఉద్దరణితో నీళ్లు తీసుకొని కుడి చేతిలో పోసుకొని ఆ నీళ్లు చల్లుతూ చెప్పాలి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరస బ్రహ్మ భూర్భువస్వరం అమృతమస్తు అమృతపస్తరణోమసి అని చెప్పి రెండు చేతులు అమ్మవారికి చూపిస్తూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ అని చెప్తూ నివేదన సమర్పించుకోవాలి. తమలపాకులు ఒక్కలు రెడీగా ఉంటే మా చండికా దేవ్యై నమః తాంబూలం సమర్పయామి అని చెప్పాలి. తాంబూలం లేకుంటే అటు పూలు అక్షంతలు వేసుకోవచ్చు. హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి అని చెప్పి అన్నిటికీ ఉద్దరణతో నీళ్లు తీసుకొని అమ్మవారికి చూపిస్తూ పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు కర్పూర నీరాజనం. కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతి చూపించి చండికాదేవి నమః కర్పూర నీరాజనం దర్శయామి, నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, రక్షాం ధారయామి అని చెప్పి అమ్మవారికి ఆ రక్ష చూపించి మిగతా అందరూ తీసుకోవాలి. ఇప్పుడు చేతిలో పూలు అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ నమస్కారం చేయాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పదే పదే వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మం పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ కారుణ్యభావేన రక్ష రక్షో మహాదేవి అని చెబుతూ అక్షంతలు పూలు అమ్మవారికి సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత అక్షంతలు పూలు తీసుకొని చండికాదేవి నమః ఛత్రం ఆచ్ఛాదయామి, చామరం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావ్యయామి, ఆందోళికాన్ ఆరోహయామి అని చెబుతూ చండికాదేవి నమః శక్తోపచార భక్తోపచార రాజోపచార సర్వోపచార పూజాం సమర్పయామి అని చెప్పి ఆ పూలు అక్షంతలు అమ్మవారికి వేయాలి. చేతిలో అక్షంతలు తీసుకొని ఉద్ధరణితో నీళ్లు పోసుకొని ఈ మంత్రం చెప్పుకోవాలి. ఎస్ఎస్ పృచ్ఛాచనామోక్త తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం సద్యో వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అని చెప్పి ఆ అక్షంతలు నీళ్లు పళ్ళెంలో వదలాలి. ఇంతవరకు మనం చండికాదేవి యొక్క పూజను చేసుకున్నాం. రేపు మహాలక్ష్మి యొక్క రూపమును మనసులో ధ్యానించుకుంటూ పూజ చేసుకుంటాం. అంతవరకు సెలవు.